ఇక Montha తుఫాను ప్రభావం తూర్పు గోదావరి జిల్లాలో కూడా భారీగా కనిపిస్తుంది. మరి అక్కడి నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్యనారాయణ అక్కడ వివరాలు అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, మరి తూర్పు గోదావరి జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? ప్రస్తుతం వాన ఎంత, వర్షపాతం ఎంతగా నమోదవుతుంది?
హలో పావని,
సత్యనారాయణ, మరి తూర్పు గోదావరి జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది తెలియచేయండి.
ఆ ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో అధిక వర్షాలు కురుస్తున్నాయి. ఆ Montha తుఫాను ఆ ఆ తాకిడికి ఈ రోజు అధికంగా ఈ రోజు రేపు కూడా అధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో భారీ ఈదురుగాలులతో కూడా ఆ అధిక వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలో చూసినట్లయితే రాజమహేంద్రవరం, ఆ కొవ్వూరు, నిడదవోలు పలు గ్రామాల్లో కూడా భారీ ఎత్తున ఆ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే అనపర్తి నియోజకవర్గంలో అనపర్తి రాజానగరం ఆ వెళ్లే దారిలో కూడా ఆ పెద్ద ఎత్తున ఆ భారీ వృక్షం అయితే నేల కొరిగింది. దాంతో ప్రజలు తీవ్ర ఆ ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ఆ అయితే ఆ ప్రస్తుతం మనం చూస్తున్నాము రాజమహేంద్రవరంలో కూడా అధికంగా భారీ వర్షం కురుస్తుంది. ఆ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పొచ్చు. దాంతోపాటు వ్యవసాయ ఆధారిత ఆ జిల్లాగా ఈ రాజమహేంద్రవరం ఈ రాజమహేంద్రవరం కాకుండా చుట్టుపక్కల ఉన్న కొవ్వూరు, నిడదవోలు ఇటు ఆ పలు ప్రాంతాల్లో కూడా పంటలు ఆ నీటి మునిగాయని చెప్పుకోవచ్చు.
అయితే రైట్ అయితే సత్యనారాయణ, మరి పునరావాస కేంద్రాలకు ప్రజలందరినీ తరలించారా ముంపు ప్రాంత ప్రజల్ని, లేదా ఎవరైనా ఆ ముంపు ప్రాంతంలో చిక్కుకొని ఉండటం అలా ఏమైనా జరిగిందా?
పావని, ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా నూట ఎనభై ఏడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో రాజమహేంద్రవరంలో ముప్పై ఎనిమిది, ఆ కొవ్వూరు నియోజ కొవ్వూరు నియోజకవర్గంలో ఆ డివిజన్ లో ఆ నూట నలభై పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఆ అధికారులు అలాగే రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఈ పర్యాటక కేంద్రాలని ఆ పరిశీలించి వాళ్ళకి ఆ నాణ్యమైన భోజనం, వసతులు అన్ని ఉండేలాగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని దగ్గరుండి చూసుకుంటున్నారు. దాంతో పాటుగా ఆ ప్రజలు ఎవరు బయటికి రావద్దని ఆ ప్రజలు ప్రస్తుతం ఆ గాలి ఉధృతి అధికంగా ఉండడంతో ఆ ప్రజలు సురక్షితమైన ప్రాంతంలోనే ఉండాలని తెలిపారు. పావని,
రైట్ అయితే మరి నదీ పరివాహక ప్రాంతం కావటం వల్ల మరి గోదావరి నదీ తీర ప్రజలు ఎలా ఉన్నారు? అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేపట్టారు?
ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో ప్రస్తుతం ఆ మనం రాజమహేంద్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న కొవ్వూరు, ఇతర ఆ ఆ కోట్లింగాల ఘాటు ఈ ప్రాంతంలో కూడా ఆ నదీ ప్రవాహక గోదావరి వారు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ ప్రవాహంతో ఆ పోలీసులు, రాజమహేంద్రవరం నగర కమిషనరు ఆ ఈ ఘాట్ల వద్దకు ఎవరు కూడా ఆ వెళ్ళొద్దని పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ గోదావరి ఉధృతి క్రమక్రమంగా పెరగడంతో పాటు ఆ లోపల ఉన్న లంక గ్రామ ప్రజలు కూడా ఆ బయటికి తీసుకుని వచ్చి వాళ్ళని ఆ పునరావాస కేంద్రాలకి తరలించారు పావని.
రైట్, అయితే మరి మీరు అన్నట్టు కోటిలింగాల రేవు కానీ పుష్కర్ ఘాట్ దగ్గర కానీ కార్తీక మాసం సందర్భంగా మహిళా భక్తులు వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళకి ఎటువంటి హెచ్చరికలు జారీ చేశారు?
వాళ్ళకైతే ఆ కుళాయి పైపుల ద్వారా బయట ఒక శివలింగం అనేది ఉంటది. ఆ లింగం ద్వారానే ఆ భక్తులు స్నానాలు ఆచరిస్తుంటారు. అయితే లోపలికైతే వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో, ఈ గాలి ఉధృతి కూడా ఎక్కువగా ఉండడంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలన్నా జరగచ్చనని ఎవరిని కూడా లోపలికైతే అలౌ చేయనివ్వడం లేదు. ఆ ప్రస్తుతం అక్కడ స్థానాలు అయితే బయట కుళాయి పైపులు, ఇతర సౌకర్యాలు అయితే ఏర్పాటు చేశారు నగరపాలక సంస్థ అధికారులు అయితే. Pavani.
Right right Satyanarayana, thank you.